ఫ్రెండ్స్, చంద్రబాబుకి విషాదం, హెలికాప్టర్లో సమస్య. ఈ విషయాలన్నీ తెలియనట్టుగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటనకు ఉపయోగించే హెలికాప్టర్ సాంకేతిక సమస్యలు బయటపడ్డాయి. ఇది తీవ్ర ఆందోళన కలిగించింది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ రాష్ట్ర పర్యటన సందర్భంగా తిరుపతి నుంచి కృష్ణపట్నం పోర్టుకు వెళ్లేందుకు ఈ హెలికాప్టర్ను కేటాయించారు. అయితే గోయల్ హెలికాప్టర్ ఎక్కిన తర్వాత సాంకేతిక లోపం తెలియడంతో ఆయన కృష్ణపట్నం పర్యటనను రద్దు చేశారు. ఆ ఈ సంఘటన విఐపీల భద్రతపై ప్రశ్నలు లేవనెత్తింది. అధికారులను అప్రమత్తం చేసింది. టీడీపీ నాయకులు ఈ ఘటనను తీవ్రంగా పరిగణిస్తున్నారు. అయితే హెలికాప్టర్లో తలెత్తిన సాంకేతిక సమస్యలపై డీజీపీ ఆదేశాలతో విచారణ ప్రారంభమైంది. ఇంటెలిజెన్స్ చీఫ్కు సమగ్ర నివేదిక సమర్పించాలని డీజీపీ సూచించారు. అయితే హెలికాప్టర్లో టెక్నికల్ భద్రతా సమస్యలను విశ్లేషించి దానిని మరింత వినియోగించవచ్చా అనే అంశంపై స్పష్టమైన వివరణ ఇవ్వాలని ఆదేశించారు. అయితే విఐపీలు ప్రయాణించే వాహనాల్లో ఇటువంటి లోపాలు తరచూ కనిపించడం ఆందోళనకరమని అధికారులు గుర్తించారు. అయితే ఈ సంఘటన ముఖ్యమంత్రి భద్రతపై కూడా చర్చ రేకెత్తించింది. ఈ విధంగా అయితే చంద్రబాబు నాయుడుకి ఒక రకంగా విషాదం అని చెప్పుకోవచ్చు. Thank for watching friends.